మన మళ్ళీ
అన్న ఓకేనా?
పాదయాత్ర చేయక అందరూ కూడా బాగా చేస్తారు.
ఓకేనా? ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పట్టభద్రుల ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ తోని ఇంటరాక్షన్ సెషన్ లో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణానికి గౌరవనీయులు పెద్దలు కరీంనగర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అన్న మా అందరికీ ఇష్టమైన నాయకులు బండి సంజయ్ అన్న గారు, కుమారన్న గారు, ప్రకాష్ రెడ్డి గారు, సుభాష్ చంద్రజీ గారు, గౌరవనీయులు గంగిడి మనోహర్ రెడ్డి అన్న గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి గారు, వీరి చంద్రశేఖర్ గారు, బసవ లక్ష్మీ నరసయ్య గారు, పిల్లి రామరాజు గారు, శ్రీదేవి గారు, సరిత గారు, అందబాబాయ్ గారు, రాఖీ గారు, సాంబయ్య గారు, వెంకన్న గారు, మొగలయ్య గారు, లాలు నాయక్ గారు, జయశ్రీ అక్క గారు అందరూ కూడా ఈ ప్రెస్ ప్రెస్ సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. మరి ప్రెస్ ని ఉద్దేశించి పెద్దలు అన్న బండి సంజయ్ అన్న గారు.
అందరికీ నమస్కారం అన్నది. ఎల్లుండి ఎల్లుండి జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీరియల్ నెంబర్ వన్ గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. దాని భాగంగానే నిన్న కోదాడలో ఓటర్ల సమావేశం, ఈరోజు నల్గొండలో కూడా ఓటర్ మహాశయులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని నల్గొండ రావడం జరిగింది. ఏ వ్యక్తి ఏ ఓటర్ని కదిలినా కూడా మేము ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మా మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తాం, తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి మంచి స్పందన వస్తున్నది.
మేధావులకు సంబంధించిన ఎన్నికలు, మేధావులు ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా నిజాయితీగా నిబద్ధతతోని ఎట్టి బస్సులో వాళ్ళ ఓటు హక్కును పక్కా వినియోగించుకోవడం, వారి ఓటును కూడా ఆచితూచి ఆలోచించి ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ఒక కమిట్మెంట్తో పనిచేసినటువంటి కార్యకర్త, ఏ అవినీతి కార్యకర్త, మొదటి నుంచి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఎత్తిన జెండా దించకుండా కమిట్మెంట్తోని నమ్మిన సిద్ధాంతం కోసం, పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి, అనేక కేసులు భరించినటువంటి వ్యక్తి, కొట్లాడే తత్వము, ప్రశ్నించేటువంటి ఆలోచన, ధైర్యంగా ముందుకొచ్చే వ్యక్తి, దాని తోడు వారి న్యాయవాది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రలోభాలకు లొంగకుండా, తప్పుడు ప్రచారాలను పట్టించుకో, అబద్ధాలతో ఇచ్చినటువంటి హామీలను పట్టించుకోకుండా, భవిష్యత్తులో ప్రశ్నించే వ్యక్తి, ఇవాళ సమస్యల కోసం పోరాడే కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఓటర్ మహాశయులందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఓటింగ్కు అందరూ కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతాను. భారతీయ జనతా పార్టీ పరంగా కూడా అనేక రకాలుగా మేము నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఓటర్ను కలిసే విధంగా, ప్రతి ఓటర్ను ఓటు రిక్వెస్ట్ చేసే విధంగా ప్రత్యేకంగా కలవడం, అనేక సమావేశాలు కూడా మా నాయకులందరూ కూడా కలిసి ఇవాళ తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓటేసిన ప్రజలు, కానీ అతి తక్కువ సమయంలో రెట్టింపు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారెంటీల పేరుతోని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన విధానాన్ని చూసిన తర్వాత మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ ప్రజలందరూ కూడా మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే విధంగా వాళ్ళ ఓటు హక్కులు వినియోగించుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే వాతావరణము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉంది.
రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కొట్లాడమే పని, జైల్లో పోవడమేమో పని, కేసులు భరించడమేమో పని. దానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా అదే ఆలోచిస్తున్నారు. మేము మళ్ళీ కష్టాలు ఊళ్ళో చిక్కుకున్నాము, మోసపూరితమైన వాగ్దానం నమ్మినాము, మోసపోయినాం. మాకు అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే మా కోసం ఫైట్ చేస్తారు. అటువంటి నాయకుడు, అటువంటి కార్యకర్తలకు ఒక నాయకుడు ఉండాలంటే, శాసన మండలిలో ఒక నాయకుడు ఉండాలంటే, ఏవిఎన్ రెడ్డి గారికి తోడుగా ఉండాలంటే ప్రేమేందర్ రెడ్డి గారే నిజమైన నాయకుడు అని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి మేము ఎన్నికల్లో గెలవబోతున్నాం. ఇవాళ అనేక హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ రైతులకు సంబంధించి ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ ఉన్నారో దాదాపు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన కుటుంబాన్ని కూడా చాలా మంది కూడా మీ నాన్నగారు ఏం చేస్తారంటే వ్యవసాయం చేస్తారు, మీరు ఏం చేస్తారంటే నేను చదువుకున్నా కానీ మన వ్యవసాయానికి పరిమితమైన ఉద్యోగాలు రాదు. ఇలా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయితే, అదే పందాన్ని కొనసాగిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తరుగు తాలు తేమ లేకుండా ఉంటారు, పండించిన ప్రతి గింజ కొంటున్నారు. ఎక్కడైనా ఏ సెంటర్లోనైనా కనీసం కిలో కటింగ్ లేకుండా కొన్నాడు పాపాన పోలే కాంగ్రెస్ పార్టీ. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాన్నారు. ఏ ఒక్క రైతు అకౌంట్లో ఐదు వందల రూపాయల బోనస్ వాళ్ళు. ఐదు వందల రూపాయల బోనస్ అంటే ఐదు వందలకి పరిమితం కదా. ఒక కి ఒక ఎకరానికి ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తే ఇరవై ఎనిమిది క్వింటాలు అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో ఐదు వందల చొప్పున పద్నాలుగు వేల రూపాయలు పడాలి అకౌంట్లో బోనస్. ఒక ఎకరానికి ఒక పంట ఐదు వందల రూపాయలు చొప్పున ఒక్క రైతు అకౌంట్లో ఒక్క పైసా పడ్డ పాపన. అసలు ఒక్కటి మనం గుర్తించాలి, సివిల్ సప్లై శాఖ ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి నేటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వరకు కూడా అవినీతి ఆరోపణకు అక్రమాలకు అడ్డగా ఇవాళ సరఫరా సరఫరా శాఖ మారింది. కాళేశ్వరం తర్వాత అతి పెద్ద స్కామ్ జరిగిందంటే ఈ డిపార్ట్మెంట్లోనే. గతం నుంచి కూడా ఈ డిపార్ట్మెంట్ అతి పెద్ద స్కామ్ జరిగింది. ఇలా ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా అసలు ఈ శాఖ నష్టాలు ఎందుకుందో ఇప్పటికి అర్థం కాదు. సివిల్ సప్లై చేయాల్సిన బాధ్యత ఏంది? రైతుల దగ్గర పంట కొని ఎఫ్సీఐకి అప్ప మధ్యవర్తితో మాత్రం వహించాలి. రైతుల దగ్గర తీసుకొని ఎఫ్సీఐకి అప్పచెప్పాలి. మరి నష్టాలు ఎందుకు ఉంటుంది శాఖ? దాదాపు నాకు తెలిసి యాభై వేల కోట్ల రూపాయలు అప్పులున్నది సివిల్ సప్లై శాఖ.
పదివేల పదకొండు వేల కోట్ల రూపాయలు నష్టాలు ఉంది. నష్టాలు ఎందుకు ఉంటుంది? వాళ్ళు ఉండడానికి కారణమేంది? దేనికి నష్టమైంది? దేని వల్ల నష్టపోయారు మీరు? మధ్యవర్తితో అయితే నష్టపోతారా? ఇవాళ ఈ అప్పులకు మిత్తి ఎవరు కట్టాలి? ప్రజాధనమే మళ్ళా. అంటే మీరు అక్కడే తీసుకొని ఇక్కడ ఇవ్వడానికి మీరు నష్టాలు ఎందుకు వస్తుంది? ఇది పెద్ద స్కామ్. ఇది ఇది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో సేమ్ అదే పందాను కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు. రైస్ మిల్లర్తో కుమ్మక్కయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకు వచ్చినట్టు ఏమన్నారు? ఇప్పుడు సంగతి చూస్తాం, అక్రమాలకు పాల్పడ్డ రైస్ మిల్ అందరూ లోపడేస్తాం, బ్లాక్ లిస్ట్ లో పెడతాం, సీజ్ చేస్తాం, అన్ని ఓపెన్ చేశారు. సీజ్ చేస్తాం, అన్ని ఓపెన్ చేశారు. రైస్ మిల్లర్స్ వ్యవస్థనే తప్పు పడతాను నేను. మొత్తం రైస్ మిల్లర్స్ అందరూ కూడా అక్రమాలు పాల్పడి అంటలేరు, కానీ తప్పులు చేసిన వాళ్ళ వల్ల ఈ వ్యవస్థనే మొత్తం అబాస్ పాలైపోయింది. మొదటి నుంచి కూడా ఇదే పంద ఇది. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం దాన్ని మార్చదంటే సేమ్ అదే పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అక్రమాలు పాల్పడ్డారో, ఎక్కడ ఎక్కడ ఏ విధంగా కేసీఆర్ కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. వాళ్ళు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. కేసీఆర్ కుటుంబం ఎవరికి, కేసీఆర్ కుటుంబం ఎవరికి అవకాశం లేదు, వాళ్ళ చంపుడు మొదలుపెట్టారు. దీని మీద విచారణ జరగాలి. ఈ నష్టాల కారణమైంది కారణమైంది నష్టాల కారకులు ఎవరు, ఏ విధంగా నష్టం జరిగింది? నేను చెప్తున్నాను, కాళేశ్వరం స్కామ్ తర్వాత అతిపెద్ద స్కామ్ ఇదే. పేపర్లలో కథనాలు వస్తాయి, టీవీలలో స్టోరీస్ వస్తాయి, ఓ విచారణ అంటారు, ఈ రైస్ సీజ్ చేస్తామంటారు, ఏం లేదు. కొండదావి ఎలికలు కూడా పట్టారు. ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? మీరు అరెస్టులు చేస్తున్నారు, మీకు అడ్డవరు వచ్చారు. ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎవరు అవుతున్నారు మీ మీద? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద నాకైతే నమ్మకం ఉంది. కత్తి తీస్తలేడు, కత్తి ఇంకా బయట చేయలే అన్నమాట. కత్తి తీస్తే యుద్ధం స్టార్ట్ చేస్తే తొందర తీయ నా కత్తి తీయే. కత్తి తీసి తిప్పుడు స్టార్ట్ చేయి, తిప్పుడు అంటే పట్టే దిప్పకి గట్టే తిప్పుడు స్టార్ట్ చేయి, దీనిలో కుంభకోణాలు బయటకు వస్తాయి, మంచి పేరు వస్తుంది నీకు. రైతులందరికీ పాలాభిషేకం చేస్తారు గ్యారెంటీ.
గ్యారంటీ పాలాభిషేకం చేస్తారు. చేయలేదనుకో విమర్శలకు గురి కావాల్సి వస్తుంది. నేను నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నాను, నేను విమర్శిస్తలేను, నీకు సలహా ఇస్తున్నాను. ఇప్పటికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకునే ప్రయత్నం దయచేసి చేయకండి. ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకో. ఈ రైస్ మిల్ అసోసియేషన్ అనేది దానిలో కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళ పనే ఇది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే టక్కన పోయి రెండు శాలువాలు వస్తారు, మూడు బోకేలు ఇస్తారు. సార్ పాత పాత నాయకులకు ఇన్ని పైసలు ఇచ్చినా, ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా, ఇగో మీ వాటా ఇంత సార్, మీకు ఇంత సార్ అని చెప్పి కొంచెం కూల్ చేస్తారు. అసలు దాని మీద విచారణ జరపాలి. ఏ నాయకునికి ఈ రైస్ మిల్లర్ నుంచి ఎంత వాటా ముట్టింది, ఎవరెవరు పైసలు తప్పిన వాళ్ళ దగ్గర, అది తప్పే, అది కూడా పెద్ద స్కామే. ఇలా బాయిల్డ్ రైస్ కేంద్రం కొనడానికి మేమే సహకరించినాం. రైతులు ఇబ్బంది పడదు, రైస్ మిల్లర్స్ ఇబ్బంది పడదు అని చెప్పి నేనే స్వయంగా.